కాబట్టి మనం కాస్త ఎక్కువ మోతాదు ఇచ్చేసి మనము పెద్ద గన్ను ఉంటుంది, గన్నుతో మనకి చుట్టూ స్ప్రే చేయాలి. ఒక ఎకరానికి రెండు మూడు చెట్లు ఉందనుకో, ఆవు పెంట ఉంది మనకి న్యాచురల్గా ఆవు పెంట, ఆవు పెంటతో ఇలా రాస్తే మనం సరిపోద్ది. ఆవు పెంట పచ్చి ఆవు పెంట రాస్తే సరిపోద్ది, తగ్గిపోద్ది. ఒకటి రెండు చెట్లు ఉంటే. లేదు చాలా చెట్లు ఉన్నాయి, మాకు ఆవు పెంట మాకు గలీజుగా ఉంది సార్ అట్లా అనిపిస్తే మీకు ఖచ్చితంగా కూడా అప్పుడు ఏం చేయాలంటే మనం పెద్ద ఛార్జింగ్ పంపు కానీ పెద్ద ఏదైనా సరే మీ ఇష్టం అది. ఇలా స్ప్రేయింగ్ చేస్తే చుట్టూ డోస్ ఎక్కువ ఇచ్చేయండి, వెంటనే టూ డేస్ తగ్గిపోయింది.
చుట్టూ
చనిపోయే మొక్క కూడా బతికిద్ది, బతికిద్ది. నేను చెప్పిన మాట నేను వాడి వాడి ఇలాంటి చెప్పి చెప్పి అలసిపోయిన
అట్లా పోయినసారి వేసాను నేను. అదే అట్లా పోయినసారి రెండు కూడా అట్లా పోసిన. చనిపోయి బతికింది.
అట్లే చేస్తేనే బతికిద్ది, బతికిద్ది.
ఎల్లో కలర్ వచ్చిన చెట్టు కూడా మళ్ళీ మళ్ళీ కలర్ వచ్చింది.
అదే అంటున్నా, బతికిద్ది కాబట్టి సో అంటున్నాను మేము. ఇంకా సమస్య ఏమైనా ఉందా మీకు?
ఈ పూత డ్రాప్ కావడం, కాయలు వంకర కావడం, కాయలు సప్పకాయలు కావడం.
కాయ వంకర అయితే ఇంకా పూత రావాలంటే గ్రాండ్ సిఎన్ వేసుకోవాలి. గ్రాండ్ సిఎన్, గ్రాండ్ ఎన్పికే కూడా మీరు వాడుకోవాలి. ఎందుకంటే చెట్టు పెరుగుతుంది, చెట్టు ఇప్పటికే ఈ హైట్ పెరిగిందంటే మీకు అర్థం ఏంటంటే చెట్టు పెరగకుండా ముందు ఆపాలి. ఆపాలంటే కాయ ఉంటే చెట్టు ఆగిద్ది.
ఉమ్.
అది తెలిసిన సంగతి మీ అందరూ. ఎందుకంటే.